సింహం గుహలో నక్క పిల్ల. ఇది ఒక మంచి కథ. అనగనగా ఒక అడవి. అందులో ఒక సింహం భార్యతో కలిసి నివసిస్తూ ఉంది. ఒకరోజు ఆడసింహం రెండు పిల్లల్ని కన్నది. అప్పటి నుండి ఆడసింహం గుహలోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఉంది. మగసింహం వేటాడి ఆహారం తెస్తూ ఉంది. ఒకరోజు సింహానికి ఏ జంతువు దొరకలేదు. విచారంగా తిరిగి వస్తూ ఉంటే ఒక నక్కపిల్ల కనిపించింది. సింహానికి జాలి వేసి దాన్ని గుహకు తెచ్చింది. ఆడసింహం ఆహారమేది అని అడిగింది. నాకీ నక్కపిల్ల తప్ప ఏదీ దొరకలేదు. ఆకలైతే ఈ పూటకు దీన్ని తినండి. రేపు మరో జంతువును తెస్తా అంది సింహం. పాపం ఆడసింహానికి కూడా నక్కపిల్ల మీద దయ కలిగింది. పాలిచ్చి తన పిల్లలతో పాటు పెంచింది. మూడు పిల్లలు కలిసిమెలిసి పెరిగాయి. పెరిగే కొద్దీ బలంగా తయారయ్యాయి. ఒకరోజు వీటికి అడవిలో తిరుగుతున్న ఒక ఏనుగు కనిపించింది. సింహం పిల్లలు ఏనుగును చంపడానికి వెంటపడ్డాయి. నక్కపిల్ల మాత్రం అన్నలూ, అది ఏనుగు, చాలా బలమైంది, దాని దగ్గరకు పోవద్దు అంది. గుహకు తిరిగి వచ్చింది. సింహం పిల్లలు ఈ విషయము తల్లిదండ్రులకు చెప్పి నవ్వుకున్నాయి. నక్కపిల్లకు కోపం వచ్చి ఆ రెండిటిని బాగా తిట్టింది. ఆడసింహం నక్కపిల్లను అవతలికి తీసుకుపోయింది. మళ్ళీ ఎప్పుడు అట్లా చేయవద్దని చెప్పింది. కానీ నక్కపిల్ల నేను సోదరుల కంటే ఎందులో తక్కువ, నాకు వాటి అంత బలం ఉంది అని వాదించింది. అప్పుడు ఆడసింహం నవ్వుతూ ఇలా అంది, కుమారా, నీకు ధైర్యం ఉంది, తెలివి ఉంది. మీ జాతిలో ఎవరు ఏనుగుల్ని చంపరు. జాగ్రత్తగా విను. మీ అమ్మ ఒక నక్క. నేను నీకు పాలిచ్చి పెంచాను. ఇక చాలు. ఇప్పుడు వెళ్ళి నీ కుటుంబంతో కలిసి జీవించు. మీ అన్నలకు నీవు నక్కవని తెలిసిపోతే నిన్ను చంపేయవచ్చు. నక్కపిల్ల భయపడింది. తన వాళ్లను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. Thank you friends. ఇలాంటి చక్కటి కథలు మనము పిల్లలకు మరియు విద్యార్థులకు వినిపించవలసినటువంటి అవసరం ఉంది. వీటి ద్వారా చక్కటి పరిజ్ఞానం విద్యార్థులకు, పిల్లలకు వస్తుంది. కాబట్టి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends. Thank you.